Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు అమావాస్య, మనకు మే 7వ తేదీ మంగళవారం చైత్ర అమావాస్య అండి. ఈ అమావాస్య రోజున మనకు ధన ఆదాయం పెంచే ఒక అద్భుతమైన పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నాను. ఈ పరిహారం చేసినందువల్ల మనకున్న దరిద్రం అంతా తొలగిపోయి మనకు కోటీశ్వర యోగం తెచ్చిపెట్టే ఒక అద్భుతమైన ప్రయోజనం అనేది ఉంటుంది. మనకి లెక్క పెట్టలేనంత డబ్బు అనేది మన చేతికి అందే ఒక రాజయోగం కలుగుతుంది. ఇక ఆ పరిహారం ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే మన ఛానల్ ఏదైనా మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక రేపు అమావాస్య తిథి రేపు ఉదయం ఒక 8 నుంచి మరుసటి రోజు అంటే మే 8వ తేదీ 9:30 వరకు మనకు ఈ అమావాస్య తిథి అనేది ఉంది. అంటే మనం 7వ తేదీ పరిపూర్ణంగా పూర్తిగా ఆ రోజు ఏ పరిహారాలైనా సరే, పూజలైనా సరే, మంత్రాలైనా సరే, ఏదైనా సరే మనం చేసుకోవటానికి మంచి ఒక సమయం అని చెప్పుకోవచ్చు. ఈ అమావాస్య తిథి రోజు ముఖ్యంగా మనం ఇప్పుడు చెప్పబోయే విధంగా మనం చేసినప్పుడు మనకు ధన కటాక్షం అనేది తప్పకుండా కలుగుతుంది. మనం చేసే పనిలో మంచి ఆదాయం పెరిగి ధనం ఆకర్షణీయంగా మనకు వచ్చే ఒక అవకాశం అనేది వస్తుందన్నమాట. ఇక ఆ తాంత్రిక పరిహారానికి కావాల్సింది ఏంటి అంటే నిమ్మకాయ. నిమ్మకాయ మనకు ఒక మంచిని చేకూర్చడానికి, చెడుని తొలగించటానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ నిమ్మకాయకి రాజగని, దేవగని అని కూడా పేరు అన్నమాట. అంటే ఇది అంత మంచి తాంత్రిక పరిహారంలో మొదటి స్థానంగా నిమ్మకాయని మనం ఎంచుకున్నాం. ఈ నిమ్మకాయతో ఇప్పుడు మనం చక్కగా ఒక మంచి సులభమైన అందరూ చేసుకోదగ్గ తేలికైన పరిహారం అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. మనం ఈ యొక్క నిమ్మకాయ పరిహారం అనేది ఏ సమయంలో అయినా చేసుకోవచ్చు. అమావాస్య రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు మీరు ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు. దీనికి కావాల్సింది నిమ్మకాయ కదా. ఆ నిమ్మకాయని మనం తీసుకునేటప్పుడు మరీ పచ్చిగా గ్రీన్ కలర్లో ఉండేది కాకుండా కొంచెం పండినదిగా నిమ్మ పండుగా తీసుకోండి. చుక్కలు మరకలు అట్లాంటివి ఏది లేకుండా ఒక పసుపు రంగులో మంచి ఒక పండు అనేది తీసుకోండి అన్నమాట. ఈ పండును శుభ్రంగా కడుక్కొని దీని మీద ఒక అద్భుతమైన మనకు లక్ష్మీ కటాక్షాన్ని తెచ్చిపెట్టే ఒక అద్భుతమైన నంబర్ అనేది రాయాల్సి ఉంటుంది. ఇక ఆ నంబర్ ఏంటి అంటే మనం గ్రీన్ కలర్ పెన్నుతో కానీ, బ్లూ కలర్ పెన్నుతో కానీ, రెడ్ కలర్ పెన్నుతో కానీ 2918 అనే ఒక నంబర్ని మీరు ఈ నిమ్మపండు పైన రాయాల్సి ఉంటుందండి. మనం డబ్బు కోసం చేస్తున్నాం కాబట్టి గ్రీన్ కలర్ అయితే శ్రేష్టకరం. ఒకవేళ మా దగ్గర గ్రీన్ కలర్ లేదు అనుకున్న పక్షంలో బ్లూ కలర్ కానీ లేదా రెడ్ కానీ యూజ్ చేయండి. మీరు గ్రీన్ కలర్కి సంబంధించిన మార్కర్, హైలైటర్, స్కెచ్ ఏదైనా సరే యూజ్ చేసుకోవచ్చు. లేని పక్షంలో వేరే కలర్ యూజ్ చేయండి. బ్లాక్ మాత్రం అస్సలు యూజ్ చేయొద్దు. ఈ నిమ్మపండు మీద మనం 2918 అనే ఒక ఏంజల్ నెంబర్ అనేది రాసి దీనికి మరొక వైపు ఇంకొక నెంబర్ అనేది రాయాల్సి ఉంటుంది. ఆ నెంబర్ ఏంటి అంటే 25196, 25196. మరొక వైపు ఈ నెంబర్ని రాయాలి. నిమ్మపండుకి ఒకవైపు 2918 అనే నెంబర్ రాసి మరోవైపు 25196, 25196 ఈ నెంబర్ని రాయండి. ఇప్పుడు ఈ నెంబర్ని రాసి మీరు చేతిలో పట్టుకొని మనస్ఫూర్తిగా మీరు ధన వశం మీకు కావాలి, మీరు చేసే పనిలో మంచి ఆదాయం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకొని ఈ నిమ్మపండుని చక్కగా మీ బీరువాలో కానీ, లాకర్లో కానీ, డబ్బులు పెట్టే ప్లేస్ లేదా నగలు పెట్టే ప్లేస్లో కానీ, మీ వ్యాపార స్థలంలో గల్లాపెట్టలో కానీ పెట్టుకోవచ్చండి. వ్యాపారం చేసే వాళ్ళైతే గల్లాపెట్టలో పెట్టుకోవటానికి సపరేట్గా ఒక నిమ్మపండు మీద కూడా రాసి పెట్టుకోవచ్చు అన్నమాట. ఇలా పెట్టుకున్నప్పుడు మనకు మంచిగా వ్యాపారం అనేది మంచిగా రన్ అవుతుంది. అంటే డబ్బు ఎక్కువగా లభించే ఒక అవకాశం అనేది మనకు అవకాశాలు ఎన్నో కల్పిస్తుంది అన్నమాట. ఈ విధంగా చేయండి ఫ్రెండ్స్. ఈ యొక్క పరిహారం చేయటానికి ఎలాంటి కట్టుబాట్లు లేవు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు. ఈ నిమ్మ పండుని మనం ఈ నంబర్ రాసి మనం డబ్బులు పెట్టే ప్లేస్లో పెట్టుకున్నప్పుడు డబ్బుని ఇంకా మనకు చేర్చి పెట్టే ఒక అదృష్టం అనేది కలిసి వస్తుందన్నమాట. ఒకవేళ ఈ నిమ్మపండు ఒక 2 డేస్కి బాగా ఎండిపోతూ ఉంది అంటే చాలా మంచిది, మీకు ధనం ఇంకా చేరుతూ ఉంటుందన్నమాట. అలా కాకుండా కొంచెం కుళ్ళిపోయినట్టు వద వదన అయిపోయిందంటే భయపడాల్సిన పని ఏం లేదండి. దాన్ని తీసి పడేసి మరొక నిమ్మపండు పైన మీరు ఇదే నెంబర్ రాసి పెట్టుకోవచ్చు అనమాట. ఎందువల్ల అంటే వాళ్ళ వాళ్ళ రూమ్ టెంపరేచర్ని బట్టి కూడా ఆ యొక్క నిమ్మపండు ఎట్లా ఎండిపోవాలి అనేది ఉంటుంది, చెడిపోవాలి అనేది కూడా ఉంటుంది. లేదు అంటే వాళ్ళ ఇంట్లో ఎక్కువ నెగిటివిటీ ఉంది, మీరు పెట్టిన స్థలంలో మీకు ఎక్కువ కనిదృష్టి నరదృష్టి అనేది ఎక్కువగా ఉందని కూడా గ్రహించవచ్చు. దానివల్ల మరొక నిమ్మపండు మీద ఇదే మాదిరిగా ఏంజిల్ నెంబర్స్ అనేది రాసి పెట్టుకోవచ్చు అన్నమాట. ఇది మనం అమావాస్యకి కూడా పెట్టుకుంటే ఎంతో మంచిది. కనీసం ఒక 3 అమావాస్యలకి మనం ఇలా చేసుకున్న పక్షంలో మనకు మంచి ప్రయోజనం అనేది మనమే చూస్తాం. కనీసం 3 అమావాస్యలు తప్పకుండా చేయండి. ఈ యొక్క మరొక అమావాస్యకి మీరు చేసేటప్పుడు ఈ యొక్క పండును మీరు తీసి డస్ట్బిన్లో వేసి వేరే కొత్త నిమ్మ పండు అనేది పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా చేసి చూడండి ఫ్రెండ్స్, మీ లైఫ్లో ఎంతో మార్పు అనేది వస్తుంది. మంచిగా ఆదాయం పెరగటం అనేది మీ కళ్ళారా మీరే చూస్తారు. అది ఈ వీడియో మీకు అందరూ ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నాను. ఉపయోగకరంగా ఉంటే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. తప్పకుండా చేసి మంచి ప్రయోజనం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.